हम कर रहा है इसमें एट लीस्ट 20% तक आने के लिए हमारी ग्राम सभा कार्यक्रम हो पा रही है एक भी जाने से आठ साल का हो गया और इससे उत्तर के गांधी के निशान बताया है हम काम के लिए रिसोर्स काउंट करेंगे हमारी सब की तरफ से ये हो और फिर भी उसको अपने गाँव में देखभाल करते हुए करते हुए नौजवानों को मैं खासकर रात के टाइम पर फोन वगैरह का इस्तेमाल करें और वक्त से बफ जल्द से जल्द जाकर घरों या आराम कमायें और सुबह जल्दी उठने की करें क्योंकि फिलहे का वस्ता हो उतना और बड़ी नहमत से अल्लाह तला की लिहाजा तमाम नौजवानों से मैं कैब करता हूँ कि वो जल्द जल्द स्वयं जो तक सल्ला की हदीस है कि उनका माहौल था उनका एक वो सल अल्लाह वसम का माहौल था कि वो सुबह शाम में के बाद बाते और फल से पहले उठने की तक फरमाते नमात की पाबंदी करते हैं तमाम तो करता हूँ कि हो जाएं और जल्द से जल्द उठकर नमाज पढ़ा और नमाजों की पाबंदी करेंगे तो इन ताला तर अमर करेंगे तो हमारी जो कमजोरियाँ हैं जो हमारे में बुराइयाँ हैं उनका बुद्ध दूर हो जाएंगे मैं ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం యువతను మనం అంతా కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఇవాళ గంజాయి కానీ ఈ బాగా డ్రగ్స్ కానీ ఈ కుట్టలు కానీ హెరేన్ కానీ అలవాటు పడకుండా చూసుకోవాలి దీనికి అలవాటు పడకుండా ఉండాలంటే మీరు మీ ఇంట్లో మీ పిల్లల్ని నైట్ టైంలో లేట్ వస్తుంటే కాబట్టి ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎక్కడికి పోయినామని అడగాలి ఖచ్చితంగా పిల్లలు నైట్ పోయి ఎందుకు లేని అర్థం ఎక్కడ ఉంటున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా మీరు కొంచెం కలుపుకోండి ఎందుకంటే నా పిల్లలకి నాకు నమ్మకం ఉందని ఆ పరిస్థితి లేదు ఉన్న పరిస్థితులు అనుకుంటుంది అర్థమవుతుందా వ్యక్తులలో నమ్మకం ఖచ్చితంగా ఫోన్ ఎక్కువ ఫోన్ ఎందుకు వాడుతుందో ఫోన్ కూడా చెక్ చేయాలి పిల్లల్ని నైట్ లాంటి తానేస్తే ఒకసారి వాళ్ళు మాట్లాడారు మాట్లాడకుండా ఉంటే దగ్గరితో మనం మాట్లాడియాలి మాట్లాడిస్తే మనకు స్టెల్ వస్తుంది దానివల్ల పిల్లల్ని మనం భయప భయంలో కంట్రోల్లో పెడితే వాళ్ళ వాళ్ళ యొక్క దృష్టితో శ్రద్ధ అంతా చదువుపైలు ఉంటాయి కాబట్టి మీరంతా ఈ విధంగా పిల్లలకు కూడా కంట్రోల్లో పెట్టి ఈ డ్రగ్స్ కానీ గంజాయికి కానీ పత్తు పదార్థాలకు కానీ అలవాటు పడకుండా చేస్తారని చెప్పి మా యొక్క పోలీసుల యొక్క విజ్ఞప్తి ఈ మెయిన్ యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి కాబట్టి దీనిపైన కూడా మీరు అందరూ కూడా పిల్లలను చిన్న పిల్లలకు డ్రైవింగ్ చేయద్దు రాజ్ డ్రైవింగ్ చేస్తున్నారు హెల్మెట్లు పెట్టుకుని నడిపించాలా ఆ సైబర్ క్రైమ్ విషయంలో ఉంటే ఎందుకు కావాలి మీరు ఖచ్చితంగా ఎవరు కూడా అన్నోన్ ఏపీ ఫైవ్ ఫిక్ చేయద్దు వేరే నెంబర్ నుంచి ఫోన్లు వస్తే మరి నైన్ వన్ సిరీస్ ఉంటుంది ఇండియా నెంబర్లో నైన్ వన్ సిరీస్ ఉంటుంది నైన్ వన్ సిరీస్ కాకుండా వేరే నెంబర్ నుంచి వస్తే ఎట్టి ప్రజలు ఫోన్ లిఫ్ట్ చేయకండి బ్యాక్ క్లాక్లో పెట్టేసేయండి బ్లాక్లో పెట్టి మళ్ళీ ఓట్ కానీ పాస్వర్డ్లు కానీ ఎవరికి చెప్పకండి ఎవరు కూడా బ్యాంక్ నుంచి ఫోన్ చేయరు వీటి అన్నిటి కూడా మీరు దృష్టి దృష్టి పెట్టాలి దృష్టి పెట్టి దీనివల్ల మాకు క్రైమ్ను కంట్రోల్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా సైబర్ క్రైమ్ వన్ నైన్ త్రీ జీరో నెంబర్ని కూడా మీరు నోటి ఉంచుకొని దానికి ఎప్పుడైనా జరిగిన సందర్భంలో ఇమీడియట్లీ సైబర్ క్రైమ్ వన్ నైన్ త్రీ జీరో డైల్ చేయాలని చెప్పి మొదటి వారి చెప్పిన కోరుకుంటున్నాను అలాగే మీకు ఏమైనా జరిగిన సందర్భం ఏమైనా విజయం జరిగిందంటే మా దృష్టి డిస్కస్లో దానిపైన మీకు ఏమైనా ప్లాన్ స్థలాలు సూచనలు ఇచ్చి మీకు ఇంకా అవేదన కల్పిస్తామని చెప్పి పోలీసు వాళ్ళు తెలుపుతూ చూపిస్తున్నాను